అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మములోని దినపాఠము మార్చి పదమూడవ తారీఖున నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. యోహాను సువార్త పదహైదవ అధ్యాయము ఐదవ వచనము. మనము విశ్వాసముచే పునరుత్థానపు శక్తిని పొందవలెను. ఆ శక్తి ద్వారానే మనము సమస్తమైన శోధనలను, హద్దుబాటులను జయించగలము. అదే శక్తి ద్వారా యేసుక్రీస్తును గురించిన జ్ఞానము కలిగి ఉందుము. అందువలనే అపోస్తలుడైన పౌలునకు దర్శనములు, స్వప్నములు, సూచక క్రియలందు ఆసక్తి లేకపోయెను. మూడవ ఆకాశమునకు ఎత్తబడుటకు సైతము ఆయన కోరుకొనలేదు. అయితే క్రీస్తును ఆయన పునరుత్థానపు శక్తిని ఎరుగుటకు బలమైన ఆశ కలిగి ఉండెను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనము. అనేక పర్యాయములు తప్పిపోయిన తరువాతనే ఇటువంటి విశ్వాసము రాగలదు. ప్రారంభంలో ఎందుకు అనేకసార్లు ప్రార్థించవలెను అని మనము ప్రశ్నించుదుము. ఉదయమున పది నిమిషములు ప్రార్థించగానే అలసిపోవుదుము. అందువలననే విశ్వాసములో బలహీనముగానున్నాము. తెలిసియో తెలియకయో మనము స్వంత శక్తిపై, జ్ఞానముపై ఆధారపడదుము. మనుష్య మాత్రముగా మనుష్య మాత్రముగా మనము బైబిలు జ్ఞానము కలిగి ఉన్నను శోధనలను జయించలేని వారముగానున్నాము. దినదినము తలంపుల ద్వారానో, మాటల ద్వారానో, క్రియల ద్వారానో సాతాను అభ్యంతరం తీసుకునవచ్చును. మనము ఎడతెగక ప్రభువు మీదనే ఆధారపడినట్లు ప్రభువు మన జీవితంలోనికి ఏదో ఒక నిరాశ, బాధాకరమైనటువంటి పరిస్థితిని పంపును. ఆయనకు వేరుగా ఉండి మనమేమీ చేయలేము. యోహాను సువార్త పదహైదవ అధ్యాయము ఐదవ వచనము. సమస్త కార్యముల కొరకు మనము ఆయనపై ఆధారపడదుము. సాధారణముగా పెద్ద సమస్యల కొరకే మనము ప్రభువై ప్రభువుపై ఆధారపడవచ్చును. అట్టి వైఖరి మనలను పతనమునకు నడుపును. కనుక చిన్నవాటి కొరకును, పెద్దవాటి కొరకును, ప్రతి భారము కొరకును, ప్రతి చర్య కొరకును ఆయన పునరుత్థాన శక్తిని కోరుకొనవలెను. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.